సత్యసాయి బాబా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మంథని సత్యసాయి సేవా సమితిలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి యొక్క దివ్య దర్శనం
సాయి నామం మధురం మధురం, సాయి రూపం మధురం మధురం, సాయి స్మరణం మధురం మధురం, సాయి స్ఫురణం మధురం మధురం, మధురం మధురం, షిరిడి మధురం మధురం మధురం, షిరిడి మధురం మధురం మధురం, షిరిడి మధురం.
అద్భుతంగా అలంకరణ చేశారు. ఆదిశంకరాచార్యులు సత్యసాయి మందిరం.
చిదానందమూర్తి మధురం మధురం, కరుణామూర్తి మధురం మధురం, చల్లని నీడే నీ చల్లని నీడే మధురం మధురం, అందరి రేడే మా అందరి రేడే మధురం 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 మధురం, సాయి నామం మధురం మధురం, సాయి రూపం మధురం మధురం. మంత్రపురి సాయి మధురం మధురం, గోదావరి తటి మధురం మధురం నుదుటిన విభూతి మధురం మధురం ఆనుభూతే మధురం మధురం ఆనుభూతే మధురం మధురం. అన్నిటి మిన్న నీ పాదధూళి చాలు. మధురం మధురం మధురాతి మధురం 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 మధురాతి మధురం మధురం షిరిడి మధురం మధురం.
ఎక్కడ లేని విధంగా ప్రేమ సాయి విగ్రహం ఈ విధంగా ఉన్నది మంథనిలో. అదేవిధంగా సత్యసాయినాథుల వారి యొక్క విగ్రహం, షిరిడి సాయినాథుల వారి యొక్క దివ్యమంగళం అభయహస్తం.
అనమిత్రన్నో అధరాదానమిత్రన్న ఉత్తరాత్ ఇంద్రానమిత్రన్నః పశ్చాదానమిత్రం పురస్కృతి. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీ సాకేత రామచంద్ర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు.
సత్యసాయినాథుల వారి యొక్క జన్మదిన సందర్భంగా భక్తులకు అన్నప్రసాదముగా ఆలుగడ్డల అన్నం, ఆలు బిర్యానీ అంటారు. సూపర్ జిలేబీ సూపర్గా.
తెల్లన్నం, వంకాయ, దోసకాయ, టమాటాతో కలిపినటువంటి కూరగాయలు కూడా అద్భుతంగా చేశారు. ప్రకాష్ గారు అద్భుతంగా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో కూడా బాబావారి యొక్క జన్మదిన సందర్భంగా వంట అద్భుతంగా చేశారు. ఇప్పుడు జిలేబీ కూడా చేస్తున్నారు. ఆ తావ మీద వరసలు చూస్తుంటే చాలా చూడచక్కగా ఉన్నది. ప్రకాష్ గారు నమస్కార్.
నమస్తే.
ఎలా ఉన్నారు? బాగున్నారా? కానీ జిలేబీ మాత్రం చాలా సన్నగా కరకరగా, మరి నేను తింటే తెలుస్తాయి కానీ జోరుదార్. మీ వంటకు వంకే లేదు కానీ సూపర్. బాగున్నారు కదా ఇప్పటికైతే?
ఓకే.
ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి నాథుల వారి యొక్క 100 సంవత్సరాలు జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రకూటంలో మన సాయి గంగామాదేవ్ తన హస్తాలతోటి బీజం నాటి యొక్క దేదీప్యమానంగా సత్యసాయినాథుల యొక్క మందిరాన్ని అద్భుతంగా నిర్మించారు. వారి యొక్క అన్నయ్య అనేటువంటి గంగాశంకర్ గారు చాలా దీన్ని కష్టపడి సేవాభావకంగా వారి యొక్క హస్తాలతోటి ఏది ఎట్లా చేయాలనేటువంటి ఆలోచనతోటి దాదాపు 1 కోటి రూపాయల వ్యవస్థను తయారు చేసి పెట్టారు. అయితే ముఖ్యంగా దీంట్లో చెప్పాలి ఏంటి అంటే ఈ సమితిలో కూడా ప్రేమసాయి విగ్రహం ఉండడం ఒకటి మెయిన్, తర్వాత సత్యసాయినాథుల వారిది, షిరిడి సాయినాథుల ఈ 3 విగ్రహాలను ఇక్కడ ప్రతిష్టాపన చేయడం ఇక్కడనే ప్రథమంగా మన మంథినిలోనే ఇదే డయాస్ మీద 3 విగ్రహాలు పెట్టడం జరిగింది.
ఒకే డయాస్ మీద, ఒకే డయాస్ మీద మూడు.
మరి ఈ సందర్భంగా 21, 22, 23 కార్యక్రమాలు ఇక్కడ గంగాశంకర్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. మనము వారిని అడిగి తెలుసుకొని. శంకరన్న నమస్కారం, సాయిరాం.
సాయిరాం సాయిరాం.
ఎలా ఉన్నారు?
అంతా బాగున్నాం.
మరి సత్యసాయి నాథుల వారి యొక్క శత సంవత్సర ప్రోగ్రామ్స్ ఇక్కడ చేస్తున్నారు కదా మంథనిలో మన సాయిబాబా సంస్థానంలో కూడా.
బాగుంది.
మరి ఏ విధంగా ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ కార్యక్రమాలు ఎంతమంది సాటిస్ఫై అవుతున్నారు, మరి ఏ విధంగా మీరు సేవా కార్యక్రమాలు దాని ఒక 2-3 నిమిషాల్లో కూడా మీరు పరిపూర్ణం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ధన్యవాదాలు. ఈ యొక్క 38వ వార్షికోత్సవం మా సత్యసాయి సంస్థది. ఈ గడిచినటువంటి 21, 22 రోజుల్లో అన్నదానాలు కానీ, పిల్లలకు స్కాలర్షిప్లు కానీ, నోటు పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ, ఇంకా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం, చేశాం.
ఓకే.
ఈరోజు అంటే 23వ తేదీ బాబావారి శతవర్ష జయంతి.
ఓకే.
కాబట్టి ప్రత్యేకంగా మేము ఈరోజు బాబావారి పాదుకలకు, శంకరాచార్య వారి పాదుకలకు అర్చన కార్యక్రమం. ఆ తర్వాత ఇప్పుడు బట్టలు 108 వస్త్రాలు ఇప్పుడు దానం చేయడం జరుగుతుంది.
ఓ.
అంతేకాకుండా లలిత పారాయణం జరిగింది. ఇప్పుడు అన్నదానం జరుగుతుంది.
ఓకే.
3 రోజులు అన్నదానం చేస్తున్నాం చాలా మందికి. ఆ తర్వాత సాయంకాలం సంగీత కచేరీ ఉంటాయి. ఈ లోపల హనుమాన్ చాలీసా పారాయణం, భగవద్గీత, భజన ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. రకరకాల కార్యక్రమాలన్నీ కూడా. కానీ సమయభావంతో ఎక్కువ చెప్పలేకపోతున్నా. కాబట్టి ఇవన్నీ మా సంస్థ ఇవన్నీ డబ్బులు అడగదు, ప్రేమగా ఇస్తే తీసుకుంటారు. కాబట్టి మా దగ్గర సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా ఉన్నటువంటి వాళ్ళు చాలా సమయాన్ని కేటాయించి ఇక్కడ ఈ కార్యక్రమానికి చేదోడుగా నిస్వార్థంగా సేవ చేస్తున్నాం కాబట్టి ఈ సంస్థ దినదిన అభివృద్ధి చెంది ఈ విధంగా ఉంది.
నిస్వార్థ సేవ చేస్తుంటారు. ఓకే. మరి ఎంతమందికి వస్త్రదానాలు చేస్తున్నారు సుమారుగా?
దాదాపు ఒక 108 మంది
మరి విద్యార్థులకు పుస్తకాలు ఇస్తున్నారు కదా, ఎంతమందికి ఇచ్చారు?
ఇచ్చాం, నిన్న ఇచ్చాం. దాదాపు ఒక 50 మందికి ఇచ్చాం.
లేనటువంటి వాళ్లకు?
లేనోడికి ఇచ్చాం, స్కాలర్షిప్ కూడా ఇచ్చాం.
ఓకే.
ఆ విధంగా నేను ఇవ్వడం జరిగింది.
మెడికల్ క్యాంప్ చేస్తారట కదా?
ఆ మెడికల్ క్యాంప్ చేస్తాం. మెడికల్ క్యాంప్ దాదాపు కూడా వచ్చి ఉన్నారు ఇప్పుడు అక్కడ.
ఓకే.
అంటే ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుండి ప్రత్యక్షంగా చేయకుండా పరోక్షంగా డాక్టర్ దగ్గర వెళ్ళి మేము మందులు ఇప్పించి చేస్తున్నాం. ఇప్పుడు కింద ఇది పైన ఈ రాధా సీతారాం కళ్యాణ మండపం ఈరోజు ప్రారంభోత్సవం ఈ కార్యక్రమం, ఈ యొక్క సభావేదిక.
Okay. Okay.
కాబట్టి కింద ఇప్పుడు ఉన్నారు, వాళ్ళతో కూడా మా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మేము ప్రతి నెల మందులు ఇస్తున్నాం, కొన్ని వేల రూపాయలు.
ఓకే.
వాళ్ళకి సరిపోయేటువంటి బట్టలు కూడా ఇస్తున్నాము, సంవత్సరానికి సరిపోయే బట్టలు కూడా ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
ఇంకా రకరకాల కార్యక్రమాలు.
Thank you sir శంకరన్న. ఎందుకంటే ఎంతమందికి పైసలు ఉన్నా కానీ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నది. చేశా కానీ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అనుకుంచు విసుక్కుంచు ఏదో చేద్దాం మొక్కుబడిగా చేసుకున్నటువంటి తరుణంలో ఇప్పుడు గత 38 సంవత్సరాలుగా అద్భుతంగా 39 అంటే 38 కంప్లీట్ అయిపోయింది.
39 నడుస్తుంది, 39 నడుస్తుంది.
ఈ 39 సంవత్సరాల రన్నింగ్ అంటే నడుస్తున్నటువంటి సందర్భంలో కూడా చేతగాదు అనకుండా ఇది నాది అనే భావన కొద్దీ నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నారు. 10 మందికి సహాయ సహకారాలు అందిస్తూ మీ జీవితానికి ఒక గమ్యస్థానం భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి. ఆ సత్యసాయిశ్వరుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ మీద ఉండడం చేత ఈ మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం అండి. Over to Sai Srinivas Manthani.
ధన్యవాదాలు.